హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే bigg boss episode అయితే అయిపోయింది. అయిపోగానే నాకు ఒకటే అనిపించింది, భయ్యా శ్రీజ వచ్చింది, భరణి గారు వచ్చారు, మంచి ఫన్ ఉంటుంది, ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, పెద్ద గొంతులన్నీ ఒకటే చోట కలుస్తాయి. ఎందుకంటే మాధురి గారి గొంతు పెద్దదే, చాలా పెద్దది. ఆ గొంతులో మనం ప్రయత్నాలు కూడా వేస్ట్. సంజన ఉంది, సంజన కూడా అసలు ఎందుకు గొడవ పెట్టుకుంటుంది ఏంటో తెలియదు. ఇప్పుడు ఈ రెండు గొంతుల మధ్యలో ఎవరుంటే బాగుంటుంది? పాపం suman shetty ఉంటే మాట్లాడలేడు, సరే అయితే రీతు ఉంటే ఏదో అరుస్తుంది, అంతా చేతులు ఊపుతూ బాడీ అంతా ఊపుతూ, అంటే ఆమె లాంగ్వేజ్ బాడీ లాంగ్వేజ్ అన్నీ చేస్తూ మాట్లాడుతుంది. కానీ అంత ఆ గొంతులకి తగ్గట్టుగా గొంతు కాదు. సరే సంజనాకి కొంచెం హ్యాండిల్ చేయగలిగిద్దేమో అనిపించింది, కానీ రీతు మాధురి గారికి అయితే చాలా కష్టం. అండ్ తర్వాత ఇంకా తనుజ గారు ఉంటే పోనీ పాపం ఆమె అసలుకి ఎందుకు మాట్లాడుతుందో ఎప్పుడు మాట్లాడుతుందో కూడా ఆమెకే తెలియాలి. ఎందుకంటే ఇంకా పొయ్యి పద్దాకలు ఏమంటే మాట్లాడలేదు, ఎందుకంటే వాళ్ళు దేనికో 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 గొడవలు పెట్టుకుంటుంటారు. సో ఇంత పెద్ద ప్రాబ్లంలో, ఇంత పెద్ద ఇష్యూలో, అంటే వీళ్ళు మాట్లాడే తీరే అంత పెద్ద ప్రాబ్లంగా ఉంటుంది మనకు డైలీ చూస్తున్న వాళ్ళకు. సో అందరూ శ్రీజ వస్తే బాగుండు, శ్రీజ వస్తే బాగుండు అని అనుకున్నారు. ఇన్ని రోజులు శ్రీజ వచ్చింది, శ్రీజతో పాటు భరణి గారు కూడా వచ్చారు. వచ్చిన తర్వాత శ్రీజ గారు బిగ్ బాస్ చెప్తాడు అనమాట, మీకు సెకండ్ ఛాన్స్ వచ్చింది, మీ ఇద్దరిలో ఒకరే ఉంటారు. సో ఇంకా ఉన్న వాళ్ళ హౌస్లో ఉండే వాళ్ళు ఎవరైతే ఉంటారో వీళ్ళల్లో ఉండే మైనస్లు ఏమున్నాయి, వాళ్ళు ఏం మార్చుకోవాలి, హౌస్లో కంటిన్యూ అయితే బాగుంటుంది, ఏం మార్చుకోండి అన్నప్పుడు చెప్తూ ఉంటారు. భరణి గారికి ఒక్కొక్కరు వచ్చి మీరు ఎవరిని ట్రస్ట్ చేయొద్దని చెప్తుంది దివ్య. మళ్ళీ తర్వాత పవన్ వచ్చేసి నేను మిమ్మల్ని నమ్మలేకపోతున్నా అంటాడు. తర్వాత ఇంక మళ్ళీ ఇంకా ఇప్పుడు ఏమవుతుందంటే ఇమానీలు శ్రీజ దగ్గర చెప్తాడు, నువ్వేం లేదు గొంతు ఒకటి తగ్గించుకో, ఎక్కడ వరకు ఆపాలి, ఎక్కడ స్టార్ట్ చేయాలి, ఎక్కడ ఎండ్ చేయాలి అని చెప్తాడు. సో మళ్ళీ మాధురి గారు వచ్చేసి నువ్వు ఉండేది అసలు ఎలాంటి అలా మాట్లాడకూడదు దేనికైనా అంటే ఇంకా మొదలెట్టింది ఆ గేమ్. ఇంకా అసలు మొదలెట్టింది నేను ఎక్కడ మాట్లాడాను అంటది. అసలు టాపిక్ ఎలా మొదలెడుతుంది అంటే ఇద్దరి మధ్యలో అసలు నాకు దొరికారురా బాబు, మంచిగా ముగ్గురు ఉంటారు, ఫుల్ ఎంటర్టైన్మెంట్ అంటే వాళ్ళు వాళ్ళు కొట్టుకొని సాని ఎంటర్టైన్మెంట్ చేస్తే చాలు అనిపించింది నాకైతే. ఈవినింగ్ టైంలోనే కదా మనం ఎప్పుడు ఎక్కడ తిరిగిన ఏది వచ్చినా ఇది ఒకటి ఎంటర్టైన్మెంట్. ఈ మధ్య ఈ లైవ్ కూడా అలవాటు అయిపోయా. ఈ లైవ్ కూడా ఏంటంటే లైవ్ ఎక్కడికి పోతున్నావు చూస్తున్నాం, అప్పుడప్పుడు బోరు కొడుతుంటే ఇక్కడేమో మళ్ళీ నైట్ వస్తే 9:30 కల్లా స్టార్ట్ అయిపోద్ది. సో ఎంత ఎంటర్టైన్మెంట్ అయితే బాగా నడుస్తుంది అనిపించింది నాకైతే. So happy the Bigg Boss ఎంటర్టైన్మెంట్కి. And తర్వాత నిన్న ఎపిసోడ్ అయితే అదిరిపోయింది, నిజం చెప్తున్నాను. నిన్న ఎపిసోడ్ అయితే మాత్రం చాలా బాగా అనిపించింది. అందరూ వెళ్ళిపోయిన వాళ్ళందరిని వచ్చి వాళ్ళతో నామినేషన్ చేయించడం అనేది బాగా అనిపించింది. ఈరోజు ఎపిసోడ్లోనే సృష్టి గారు వచ్చారు. వచ్చిన తర్వాత పవన్ని చేయటం కానీ ఈ డిస్కషన్ అంతా నడిచింది. బట్ కాకపోతే ఇప్పుడు ఈ రోజు ఉన్న ఎంటర్టైన్మెంట్లో ఏంటి అంటే శ్రీజ గారు మళ్ళీ రావడం అనేది మంచి ఎంటర్టైన్మెంట్ అనిపించింది నాకైతే. మంచి ఎంటర్టైన్మెంట్ దొరికిద్ది. ఎవరు అక్కడ అంటే మాధురి గారికి, శ్రీజకి, సంజన కానీ వీళ్ళు ముగ్గురు అసలు ఒక పెద్ద హౌస్లో పెద్ద మనకు ఎక్కడ ఉంటుందంటే ఎప్పుడు చూసినా ఏదో ఒకటి గొడవ అవుతూ ఉంటుంది. మనం ఎలా ఉంటుందంటే మీరు ఏమైనా కొట్టుకొని చావండి, మనం ఎంటర్టైన్మెంట్ చేద్దాం చేతులు కట్టుకొని ఉంటాం చూసావా, అలా ఒక ఎంటర్టైన్మెంట్ దొరికిద్ది అనిపించింది నాకైతే. ఎందుకంటే మాధురి గారికి ఎదురు సమాధానం చెప్పేవాళ్ళు పవన్ చెప్పలేడు, కళ్యాణ్ చెప్పలేడు, ఎవరు ఉన్న వాళ్ళు హౌస్లో ఉండేవాళ్ళు ఎవరు కూడా చెప్పలేరు. ఎందుకంటే ఇమానుయేల్ కూడా అంత పెద్దగా వెళ్ళిపోయి మాట్లాడే సిచ్యువేషన్ కూడా ఉండదు మాధురి గారికి. ఇప్పుడు శ్రీజ మధ్యలో మాధురి మధ్యలో ఏం జరిగిద్ది, మధ్యలో ఈ సంజనకు ఏదో వెళ్ళిపోయి ఏదో గొడవ పెట్టుకొని హైలైట్ అవుదామని చూసిన టైంలో అసలు ఏమవుతుంది అనేది కూడా తెలియదు. నిన్న అసలుకి మాధురికి సంజన మధ్యలో సెన్స్ గురించి టాపిక్ జరిగినప్పుడు నువ్వు నాకు సారీ చెప్తే నేను వెళ్ళిపోతాను అని సంజన అంటే నేనెందుకు చెప్పాలి నీకు సారీ అని చెప్పి మళ్ళీ నీకు సెన్స్ లేదని అంటే చూసావు. అలా అంటే అసలు ఆ ఫేస్ చూడాలి సంజన గారిది, ఏంది ఎందుకు వచ్చాను నేను ఇక్కడికి, ఎందుకు మాట్లాడుతున్నా అని చెప్పి వెళ్ళిపోయి మళ్ళీ పక్కకు పోయి కూర్చొని ఆ ఏడుస్తామని చూసావు. అసలు నాకైతే అసలు మామూలుగా లేదయ్యా. సో మంచి ఎంటర్టైన్మెంట్ దొరికిద్ది. ఎవరైనా సరే ఏదైనా తలనొప్పులు ఉన్నా ఏదైనా హెడేక్లు ఉన్నా ఈవినింగ్ వచ్చి కూర్చొని మంచి ఎంటర్టైన్మెంట్ చేయండి. వాళ్ళు హౌస్లో ఏ గేమ్లో అయినా అన్నీ ఏదైనా చేయండి, మంచి ఎంటర్టైన్మెంట్ అయితే నడుస్తుంది. ఇంకా ఫైనల్గా నామినేషన్లో ఉన్న వాళ్ళు ఉన్నారు, ఎవరు వెళ్ళిపోతారు ఏంటి అనేది కింద కామెంట్ చేయండి. అండ్ తర్వాత ఇప్పుడు మళ్ళీ దీంట్లో పాపం నిన్న భరణి గారు వచ్చారు, నిన్న లైవ్లో ఏదో జరిగింది, స్విమ్మింగ్ పూల్లో అలా పట్టడం వల్ల దెబ్బలు తగిలి ఆయన వెళ్ళిపోయారు అని చెప్పేసి అని అన్నారు. వీళ్ళిద్దరిలో ఒకరే ఉంటారు, దానికి కూడా ఓటింగ్లు వేసుకొని ఉంచాలి మనం. సో ఏంటి ఏంది అనేది పాపం తిరిగి వస్తాడా లేకపోతే ఏంటి అనేది మనకు తెలియదు. ఇంకా చూద్దాం, వస్తే బాగుండు, మంచి ఎంటర్టైన్మెంట్ వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ ఈ బంధాల మీద వెళ్ళిపోయారు, ఆయన పంపించాడు. ఇప్పుడు సంజన అవ్వచ్చు, ఇమానీలు అవ్వచ్చు, వీళ్ళందరూ మళ్ళీ పవన్ అవ్వచ్చు, రీతు అవ్వచ్చు. అసలు ఆ రీతు పవన్ అయితే అదొక అసలు వాళ్ళిద్దరూ ఎక్కడికి వెళ్ళినా అదేదో కావాలని మాట్లాడుకుంటున్నట్టే ఉంటుంది, కానీ కావాలని గొడవలు పడుతున్నట్టే ఉంటుంది. కానీ అది ఏదో పోయి అన్ఎక్స్పెక్టెడ్గా గొడవలు పెడుతున్నట్టు ఉండదు. ఏదో ఏదో స్క్రిప్ట్ రాసుకొని ఇక్కడ గొడవ పడదామా అన్నట్టే ఉంటుంది అది. సో అలా అనిపిస్తుంది. అదైతే కొంచెం నాకు అది బోరు కొడుతుంది వాళ్ళిద్దరి మధ్యలో అది. మిగతా అందరిది ఓకే. ఇంకా సుమన్ శెట్టిది అయితే ఎంటర్టైన్మెంట్ దొరికిద్ది. నేను నామినేషన్ కూడా చూసారుగా ఎంత చేశాడు, అసలు మామూలు ఎంటర్టైన్మెంట్ కాదు నేను నామినేషన్ ఆయన చేసింది సంజనాని. సో అది బాగా అనిపించింది. అందరు నవ్వుతున్నారు ఆయన నామినేషన్ చేస్తుంటే, కానీ సీరియస్గా చెప్తున్నాడు పాపం ఆయన, అది పరిస్థితి. సో మీకు ఫైనల్గా ఈ వీక్లో ఎవరు వెళ్ళిపోవచ్చు అనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. నాకు ఎవరు అనిపిస్తున్నారు అనేది నేను మోస్ట్లీ రేపు కానీ ఎల్లుండి కల్లా చెప్పేస్తాను. అండ్ ఇంకొకటి ఏంటంటే బిగ్ బాస్ మీకు ఎంటర్టైన్మెంట్ వస్తుందా లేదనేది కింద కూడా కామెంట్ చేయండి. అందరికీ ఉంటాను, రేపు కలుద్దాము. లైవ్ కూడా చేస్తాను, లైవ్ కూడా వీడియో చేసి పెడదామని చూస్తున్నా, చూద్దాం. రేపు టైంని బట్టి ఆఫీస్ వర్క్ అంతా తొందరగా అయిపోతే లైవ్ ఇది కూడా చూసి ఒక వీడియో చేస్తాను, లేకపోతే లేదు ఇంకా మళ్ళీ వర్క్ చేసుకోవాలి తప్పదు కాబట్టి. సో అందరికీ బిగ్ బాస్ చూస్తే ఎంటర్టైన్మెంట్ చేస్తూ ఖాళీ టైంలో చూసి ఎంటర్టైన్మెంట్ చేయండి. Thank you so much. సభకి నమస్కారం. ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటా, బాబా, టాటా, సీ you.